ఎలా ఉందండి?
చవక చవక అండి ఇక్కడ, బాగా చవక. మామూలు చవక అనుకుంటున్నారా? ఉప్పు చేపలు చవకండి. ఒక్కసారిగా కొంటే చాలు ఉప్పు చేపలు చవక చవక. చాలా బాగుంటాయి ఉప్పు చేపలు. చూడండి, చాలా బాగుంటాయి ఉప్పు చేపలు. చూస్తుంటే నోరు ఊరిపోతాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలుగా కాదండి ఉప్పు చేపలు. సార్ చూడండి, వీడియో పెడుతున్నాను నేను. Thank you friends. Good morning friends. ఈరోజు సండే. నేను ఒక మంచి ఏరియాకి వచ్చాను నేను. అదేనండి మన ధవళేశ్వరం సంత మార్కెట్. ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన ఒక ఐటెం దొరుకుతుంది ఇక్కడ. దానికి ఒక పాట కూడా ఉంది. అదేనండి ఉప్పు చేప. అది చూస్తేనే నోరు ఊరిపోతుంది. అందులో వంకాయ ఉప్పు చేప అంటే మామూలుగా విషయం కాదు అది. సో ఏంటంటే ఇది ఎక్కడంటే మనకి Rajahmundry నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. దాని పేరే ధవళేశ్వరం. ధవళేశ్వరం అంటే ఎవరికైనా ఐడియా ఉంటుంది అది. ధవళేశ్వరం మార్కెట్ అండి అది. సంత మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. సండే రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా క్లోజ్ అయిపోయి ఓన్లీ ఉప్పు చేపల మార్కెట్ అండి అది. టోటల్గా చాలా ఉప్పు చేపలు దొరుకుతాయి అక్కడ. మనకి వైజాగ్ నుంచి, నెక్స్ట్ కాకినాడ నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ హోల్సేల్గా అమ్ముతారు. అండ్ రిటైల్గా కూడా దొరుకుతాయి. ఇక్కడ చాలామంది వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. కేజీ లెక్కన అర కేజీ, పావు కేజీ. అంటే ఉప్పు చేప టేస్ట్ తెలిసిన వాళ్ళు మటుకు వదలరు దీన్ని. ఇక్కడ ఫ్రెష్గా ఫ్రెష్గా దొరుకుతుంది మనకు ఉప్పు చేప. సో అన్ని రకాల ఉప్పు చేపలు దొరుకుతాయి ఇందులో. కావాల్సిన వారు వచ్చి మనం ఇక్కడ ఖరీదు చేసుకోవచ్చు, ఇంటికి తీసుకెళ్ళచ్చు, ఎక్కడైనా ఎక్స్పో ఎక్కడికైనా మనం పంపించుకోవచ్చు. చేప తినాలని కోరుకుంటుంది కదా, అదే మార్నింగ్ వస్తే మనకి ఇంకా తక్కువగా దొరుకుతుంది ఇక్కడ ఉప్పు చేప. సో ఏంటంటే అన్ని రకాల ఉప్పు చేపలు కూడా దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం వీడియో చేసి పెట్టాను నేను ఉప్పు చేపల market video. So thank you friends. ఉప్పు చేపలు, ఉప్పు చేపలు, ఉప్పు చేపలు చూడండి చూడండి, ఉప్పు చేపలే. ఉప్పు చేప పప్పు చారు బాగుంటుంది కాంబినేషన్. ఇవన్నీ ఉప్పు చేపలే, మనకు కావాల్సినవి దొరికేస్తాయి. ఎవరికి ఏం కావాలన్నీ దొరికేస్తుంటాయి ఉప్పు చేపలు. చూసారు ఎన్ని ఉప్పు చేపలు ఉన్నాయో, రకరకాల ఉప్పు చేపలు. ఎవరికి నచ్చింది వాళ్ళకి దొరుకుతుంది ఉప్పు చేప. పేర్లు మనకు తెలియవు కానీ కొనుక్కోవచ్చు ఉప్పు చేపలు. చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్ముతున్నారు, చాలామంది కొంటున్నారు ఉప్పు చేపలు అండి. ఉప్పు చేపలు వీడియో చేస్తున్నారు.
వేసాను, రెండు వేసాను అందులోను.
అమ్మాయి ఎంత గొరసలు అయ్యి? వంద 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 అన్న కేజీ వంద.
అమ్మ ఇదేం చేప అమ్మ? ఇది జలకట్టది. గురు ఇదేం చేపండి ఇదండి? వంజరం అండి ఇది. చూసారా, రాసుల కింద పోసి అమ్ముతున్నారు ఇక్కడ. ఎండ్రాయిలు ఏంటి, నెక్స్ట్ మెత్తలు ఏంటి, చాలా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి ఇక్కడ. చేపలు, ఎండు ఎండ్రాయిలు, ఎండు చేపలు చాలా రకరకాలుగా ఉన్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ అడుగుదామంటే ఎవరికి చాలా బిజీ బిజీగా ఉన్నారు, పొద్దునే కదా. సో ఎవరు సమాధానం కూడా చెప్పట్లేదు సరిగ్గానే. సో నాకు తెలిసింది చెప్తున్నాను నేను. సో మీకు ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే ఇన్ కేసు మీకు పొద్దున్నే వస్తే కనుక ధవళేశ్వరం సంత మార్కెట్ ఆదివారం నాడు మీకు ఆల్మోస్ట్ అన్ని రకాల ఫిష్ దొరికేస్తుంది ఇక్కడ. ఎండి చేపలు అంటే ఒక్కొక్క చేప ఒక్కొక్క రేట్ అమ్ముతున్నారు ఇక్కడ కేజీల లెక్కన. మన కేజీలకు వెయ్యి రూపాయలు స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఐదు వందలు, ఆరు వందలు, వంద ఆ రేంజ్లో ఉంది అది. గురుగారు, ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది మనకు సంతే?
ఇది మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది.
మార్నింగ్ ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది అండి అది.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు క్లోజ్ అయిపోతుంది, హోల్సేల్ అయిపోద్ది. ఆ చిల్లర చిల్లరలు అమ్ముతారు అన్నమాట. మా దగ్గర కొనుక్కొని చిల్లరలు అమ్ముతారు.
చిల్లరలు అమ్ముకుంటారు.
మాది ఈ ఊరే కనుక మేము సాయంత్రం ఐదు గంటల దాకా ఉంటాం.
మీరు ఉంటారు.
ఇవైతే పెద్ద మెత్తలు అన్న, ఇవైతే చిన్న మెత్తలు. అదైతే రొయ్యి పొట్టు, అదైతే పూసపరుగులు, అదైతే చప్పర సాడీలు, అవతల పక్క ఉన్న లైట్ సాల్ట్ సాడీలు. ఈ పెద్ద రైలు, ఈ చిన్న సైజు చిన్న సైజు రైలు, ఇవి అయితే మీడియం సైజు. అవి అయితే గొరసలు, అవి అయితే తెల్ల రైలు.
ఇవన్నీ ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
ఇవన్నీ కాకినాడ, వైజాగ్, నక్కపల్లి ఖరీదు అన్నమాట.
ఇవన్నీ అక్కడ ఖరీదు చేస్తారు.
హోల్సేల్గా అక్కడ తెచ్చుకొని ఇక్కడ హోల్సేల్గా అమ్ముతాం. ఈ ఆదివారం.
ఏంటి మీ పేరు బుజ్జి అండి.
నా పేరు బుజ్జి.
మరి మీ ఫోన్ నెంబర్ చెప్తారా అందులోనే?
Nine one eight two five nine two six three one.
అన్న, అదేం చేప అన్నది కొడుతున్నాం అది?
అది బొమ్మిడే, బొమ్మిడే మొక్కలు, సముద్రం బొమ్మిడే.
సముద్ర బొమ్మడాయిలు.
ఫ్రైకి, ఇగిరికి, పులుసుకి.
ఇక్కడ పసుపు, కారం అని అమ్ముతారండి ఇక్కడ. ఎలా అమ్ముతారండి? ఎన్ని కారాలేనండి? కేజీ ఎలా అమ్ముతారు ఇక్కడ కారం? మూడు వందలు. ఎక్కడ తీసుకొస్తారండి కారం దీన్ని మనం? పిఠాపురం అండి. ఎంతమంది ఎక్కడ ఖరీదు చేస్తారు మీరు?
ధర్మవరం.
ధర్మవరం అండి. ఏ ధర్మవరం అండి?
ఎక్కడిదే మన సాలగూడ దగ్గర ఉన్న ధర్మం.
నాలుగు ధర్మవరం చేస్తారు. అక్కడ అక్కడ పండిస్తారా లేకపోతే
ఏసీలో పెడతారండి. సాలూరు, పార్వతీపురం అలా కొని ఏసీలో పెడతారు పిక్క.
పిక్క?
ఇలాంటి పిక్క ఆవిడ పిక్క తీస్తారన్నమాట ఆడవాళ్ళ చేత.
ఆహా,
ధర్మవరం తీత. ఇప్పుడు మిరగలు చూడండి, మన కత్తిపూడి కిర్లంపూడి ఎలా కడతారో ఏసీలోని ఏసీలో పెడతారన్నమాట.
అవునండి. ఆహా,
అప్పుడు మీలాంటి కొంత బోకర్లు ఉంటారు కదా, ఓ పది రూపాయలు ఎక్కువ తక్కువ ఉండి మనం శుభ్రం సరుకు ఎవరి దగ్గర బాగుందంటే అడుగుతాం, అది దగ్గర తీసుకుని పిక్క తీస్తాం అన్నమాట.
అవునండి. ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారండి కేజీ? ఎంత కొంటారు అక్కడ? ఇక్కడ ఎంత అమ్ముతున్నారు?
మేము కొన్నదంటే మేము ఏడు వందల ఇరవై రూపాయలు కొంటాం, వంద వంద రూపాయలు అమ్ముతాం.
వంద రూపాయలు అమ్ముతారు.
అంటే మరి ఇలా తయారు చేయాలి కదా, ఇలా రాదు కదా మనకి,
అవునే, రాదు, వాళ్ళ దగ్గర రాదు. మళ్ళీ మీరు దాన్ని తయారు చేసి పిక్క తీసి
రాదు. తయారు చేయాలి మరి. మరి పిక్క ఉట్లు రద్దు అని పది కేజీలకి కేజీ పోద్ది
అన్నీ తీసి కేజీ పోతుంది. పది కేజీలు కేజీ పోతుంది.
పోద్ది కానీ
అక్కడ ఇక్కడ తీసుకుని హోల్సేల్ ఇక్కడ అమ్ముతారు.
మళ్ళీ మనము మరి ఖర్చులు ట్యాలింగ్ ఇది అమ్మాయి అతను ఎదవేతనండి బాబు. ఈ చింతపండు వ్యాపారం ఎవడో చేసినోడు సరిగ్గా సావట్లేదు.
ఆయ్.
చింతపండు వ్యాపారం చేసి కూడా ఎవడో సరిగ్గా సావడం.
సరిగ్గా.
అమ్మని అమ్మాయి అతను కర్మ అండి అది.
ఆయ్.
ఇదొకటి కోడిగుడ్లు ఒకటి కర్మ.
అబ్బా.
అది కోడి పారలోని కోళ్ళు అరుత్తి ఆ చేపనకారు.
ఆయ్.
అందుకే ఎదలు కోడి పార వాళ్ళు చూడు, ఎదలు బ్యాంక్ అప్పు ఇస్తుంది మనల్ని, ఆ కారులో తిరుగుతారు తప్ప.
అదంటారండి. దీనికి వచ్చి అది ఇది వచ్చి పువ్వు చింతపండు పువ్వు అండి అదండి.
పువ్వు అండి ఇది పిక్క.
ఇది పిక్ అండి. ఇది మీ పేరండి?
సాలూరుది.
మీ పేరు మీ పేరు రామచంద్రారెడ్డి.
మా పేరు రామచంద్రారెడ్డి,
ఓకే అండి.
గొల్ల మామిడండి.
పొలమామిడాలి. Thank you అండి.
<laughs>